నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. hyderabad లో ఒక దారుణం చోటు చేసుకుంది. ఏంటంటే, గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం అందడంతో నిందితులను పట్టుకోవడానికి వెళ్ళిన పోలీసులపై దాడి జరిగిందట. స్థానికులతో కలిసి గంజాయి బ్యాచ్ విచక్షణారహితంగా దాడి చేయడంతో ఎస్ఐకి గాయాలయ్యాయి. hyderabad లోని హబీబ్ నగర్ police స్టేషన్ పరిధిలో ఆ, నిన్న అర్ధరాత్రి సమయంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, గంజాయి అమ్మకాలకు సంబంధించి పక్కా సమాచారం అందడంతో నార్కోటిక్ అధికారులు హబీబ్ నగర్లోని మాంగర్ బస్తీకి వెళ్లారు. సిఐలు దీపక్, రాజశేఖర్, ఎస్ఐ శివకుమార్తో పాటు కొంతమంది కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళారట. అయితే వీరి రాకను గుర్తించిన పాత నేరస్తుడు గంజాయి వ్యాపారి కంబ్లీ దీపక్ పరారయ్యేందుకు ప్రయత్నించాడు. పోలీసులు వెంటపడి దీపక్ను పట్టుకున్నారు. స్టేషన్కు తరలించే ప్రయత్నం చేస్తుండగా స్థానికులతో కలిసి దీపక్ తమ్ముడు అరుణ్ పోలీసులను అడ్డుకున్నారు. దాదాపు వంద మంది పోలీసులపై దాడికి దిగారు. ఆ, బీర్ బాటిల్తో కొట్టడంతో ఎస్ఐ శివకుమార్ తలపై గాయమైంది. స్థానికుల దాడి నుంచి తప్పించుకున్న పోలీసులు ఎస్ఐ శివకుమార్ను ఆసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటనలో ఎస్ఐ మెడలోని రెండు తులాల బంగారు గొలుసు పోయిందని పోలీసులు తెలిపారు. గంజాయి వ్యాపారి కంబ్లీ దీపక్, అతడి తమ్ముడు పరారయ్యారని వివరిస్తున్నారు. ఏమిటో ఈ దారుణాలు.